그리고 그 다음에 그다음에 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 그다 ಹಲೋ <laughs> <laughs> తర్వాత నేను మీరందరూ కూడా విన్నాను చాలా అరాచకం ప్రభుత్వంలో నందన్ సుబా గారు దాని గురించి మీకు తెలుసో లేదు వైసీపీ వాళ్ళు అతన్ని పట్టుకుని జగన్ అని అనమాట ఆయన చివరి వరకు నేను చనిపోయినా పర్వాలేదు నేను అంగనన్నాను చెప్తావా లేదా లేకపోతే నిన్ను చంపేస్తానని అన్నారు ఒకటే అన్నాడు ఆయన జై తెలుగుదేశం జై చంద్రబాబు అతని రోడ్డు నడి రోడ్డు మీద అతన్ని చంపబడ్డాడు అది మన కార్యకర్తలు అంటే ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు మిమ్మల్ని మర్చిపోరు అట్లానే ఇంకొక ఆయన ఇంకొక కార్యకర్తని ఇట్లానే పట్టుకోవటం ఆ కంట్లో కొడిసి ఆ కళ్ళు తీసేయటం చాలా పడ్డారు మా తెలుగుదేశం కార్యకర్తలు మిమ్మల్ని ఎప్పుడు మా కుటుంబం ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారికి అదేంటంటే పుట్టిన ఆడబిడ్డకి పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై తొమ్మిది ఏళ్ళు వచ్చే వరకు పన్నెండు వందలు రూపాయలు ఇస్తానని మా మీ ఇచ్చారు అట్లానే ప్రతి కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని తర్వాత ముగ్గురుండే ఒక కుటుంబంలో నలభై తొమ్మిది వేలు ఆయన ఇచ్చిన అట్లానే మన మహిళలకి ఆర్టీసీ బస్ లో ఉచితంగా ప్రయాణాలు సో నేను కోరేదేంటంటే ఎస్పెషల్లీ మహిళలు ఇది ప్రతి దానికి మీరు తీసుకెళ్ళాలి తర్వాత ఇంకొక రెండు స్పెన్లలో మనం యుద్ధం తయారు అవ్వాలి ఆ సంచుతానికి మీరు రెడీ అవ్వ అది సంచుతో ఏ ఆయుధంతో వంద మందితో ఎందుకంటే ప్రభుత్వం సిద్ధం అది మీరు జాగ్రత్తగా చూసి మీ ఓటే కాకుండా మిగతా వాళ్ళకి సాయం చేసి వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళ ఓటు వేయించండి అదే నేను కోరాను తెలుగుదేశం స్థాయి साइन साइन समचितो साइकल सर समचितो